బిగ్ బాస్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మండే నామినేషన్స్ డే. ఏం జరిగింది, ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనే వివరాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నిన్న మనకి కారు డిజైర్, స్విఫ్ట్ డిజైర్ కారుతో ఒక యాక్టివిటీ జరిగింది కదండి. ఆ యాక్టివిటీ జరిగే ముందు బిగ్ బాస్ చెప్పింది ఏంటి, ఈ కారులో ఎవరైనా, ఈ ఇంట్లోకి ఎవరైనా ఒక గెస్ట్ వచ్చేటట్టయితే, ఒక కంటెస్టెంట్ వచ్చేటట్టయితే ఎలాంటి వాళ్ళు రావాలి అనే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతో ఆ కంటెస్టెంట్స్ ఎవరు అంటే అలేఖ్య హారిక అండ్ అఖిల్ సార్థక్. వీళ్ళిద్దరూ వాళ్ళు OTT S4 అనే దాని ప్రమోషన్ కోసంగా రావడం జరుగుతుంది. అందులో భాగంగానే మళ్ళీ వీళ్ళు టికెట్ టు ఫినాలే గేమ్స్ కూడా ఆడించడం జరుగుతుందన్నమాట. అయితే దీనికంటే ముందుగా, ఇది జరగడానికి ముందుగా నామినేషన్స్ జరుగుతాయి. ఈసారి నామినేషన్స్ రంగు పడుద్ది. ఒక్కొక్కళ్ళు వాళ్ళ మీద రంగు వేసి నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని నామినేట్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అంటే నబీల్ వచ్చి గౌతమ్ అండ్ విష్ణు వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. అలాగే పృథ్వీ వచ్చి అవినాష్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. ప్రేరణ వచ్చి గౌతమ్ అండ్ విష్ణు వీళ్ళిద్దరిని నామినేట్ చేసింది. నిఖిల్ వచ్చి ప్రేరణ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. విష్ణు వచ్చి తేజ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. గౌతమ్ వచ్చి నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. అవినాష్ విష్ణు అండ్ పృథ్వీ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. తేజ విష్ణు అండ్ పృథ్వీ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. అలాగే రోహిణి విష్ణు అండ్ పృథ్వీ. అందరినీ గ్రూప్ గేమ్ ఆడతారు, గ్రూప్ గేమ్ ఆడతారు అని అంటూ ఉంటారు. ఇక్కడ అవినాష్, తేజ, రోహిణి, ప్రేరణ. అవినాష్, తేజ, రోహిణి అయితే ముద్ర కొట్టారు ముగ్గురు కూడా విష్ణు అండ్ పృథ్వీనే. వీళ్ళ యొక్క గేమ్ ప్లాన్ ఏంటి అంటే అందరూ నామినేట్ అవుతారు. ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి విష్ణు వెళ్ళినా వెళ్ళకపోయినా పృథ్వీ కంపల్సరీ వెళ్తారు. విష్ణు కూడా వెళ్ళిపోతుంది. వాళ్ళ అభిప్రాయంలో ఏంటంటే వాళ్ళు ముగ్గురు తోపు తురుము ఆరేస్తున్నారు, విష్ణు పృథ్వీ ఆట ఏమీ జనాలకి నచ్చట్లేదు. సో వీళ్ళిద్దరూ డబుల్ ఎలిమినేషన్లు పంపించేయాలి కాబట్టి 100% వీళ్ళు కావాలని ఒక ప్లాన్ ప్రకారంగా వీళ్ళు అందరినీ అంటూ ఉంటారు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని. మరి దీన్ని ఏమంటారో నాకు తెలియదు. ఇక ప్రేరణ అయితే వాళ్ళతో చేరిపోయింది. విష్ణు అంటే ఆమెకి ఎక్కడి నుంచో పగ, 12 ఏళ్ళు నాగుపాము పగ, 12 ఏళ్ళు నా పగ 100 ఏళ్ళు అని ఆమెది 100 ఏళ్ల పగ. ఇక విష్ణు కూడా ప్రేరణకి అంత కాకపోయినా అలాగే ఉంటుంది. ఇక తేజ అనేటప్పటికీ ఇప్పుడు వీళ్ళ దీని ప్రకారం తేజాని ప్రేరణని విష్ణు నామినేట్ చేసింది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎవరు ఎలా ఉంటారు అంటే మనకు తెలిసిందే, ఆబ్వియస్లీ నిఖిల్ ఫస్ట్ పొజిషన్ ఉంటాడు. సెకండ్ పొజిషన్లో గౌతమ్ ఉంటాడు. ఎందుకంటే నబీలు దీంట్లో లేడు కాబట్టి నామినేషన్స్లో లేడు కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ ఉంటాడు సెకండ్ పొజిషన్లో. ఇక థర్డ్ పొజిషన్లో ప్రేరణ ఉంటుంది థర్డ్ పొజిషన్. ఫోర్త్ పొజిషన్లో విష్ణు ఉంటుంది. ఆ తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో పృథ్వీ ఉంటాడు. సిక్స్త్ సెవెంత్ పొజిషన్లో అవినాష్, తేజ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. సో ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అనేది ముందే చెప్తున్నాను, అవినాష్ అండ్ తేజ.